హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఫిబ్రవరి 1 నుంచి మారనున్న కొత్త రూల్స్ ఇవే. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, జనవరి కాలగర్భంలో కలిసిపోతుంది. ఇక కొత్త ఆశలతో ఫిబ్రవరి 2026 వచ్చేస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అయితే కేవలం క్యాలెండర్ మారడమే కాదు, ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మన సామాన్యుడి జేబుపై ప్రభావం చూపే 5 కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక బడ్జెట్ ప్రవేశపెట్టే నెల కావడంతో ఈసారి నిబంధనలు కాస్త గట్టిగానే ఉండబోతున్నాయని పేర్కొనవచ్చు. ఫిబ్రవరి నెల ప్రారంభం అనగానే అందరి దృష్టి కేంద్ర బడ్జెట్ పైనే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే బడ్జెట్ కంటే ముందే కొన్ని కీలక రంగాల్లో మార్పులు అమల్లోకి రాబోతున్నాయని పేర్కొనడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక వీటిలో మొదటిది ఎల్పిజి సిలిండర్ ధరలు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన ధరలను సమీక్షిస్తాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక గత నెలలో కమర్షియల్ సిలిండర్ ధరలపై కూడా ఊరట లభిస్తుందని గృహిణులు ఆశగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు విమాన ఇంధనం ధరలు తగ్గితే విమాన టికెట్ల ధరలు కూడా దిగివచ్చే అవకాశం ఉందని పేర్కొనవచ్చు. ఇక మరో ముఖ్యమైన మార్పు పొగాకు ఉత్పత్తులు, పాన్ మసాలాపై అదనపు పన్నుల విధింపు. ప్రభుత్వం జీఎస్టీ పరిహార సెస్ స్థానంలో కొత్త ఎక్సైజ్ సుంకాన్ని నోటిఫై చేసిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక దీని ప్రకారం సిగరెట్, పాన్ మసాలా వంటి ఉత్పత్తులపై అదనంగా ఆరోగ్య జాతీయ భద్రతా సెస్ విధించనున్నట్లు సమాచారం. అంటే ఫిబ్రవరి 1 నుంచి ఈ అలవాటు ఉన్నవారికి ఖర్చు తడిసి మోపవ్వడం ఖాయమని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఇక ఇది ఆరోగ్యంపై అవగాహన పెంచే చర్యగా ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఫాస్టాగ్ వినియోగదారులు మాత్రం ఫిబ్రవరి ఒక ఊరటనిచ్చే వార్తతో మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇక National Highways Authority of India కార్లు, జీపులు మరియు వ్యాన్ల కోసం ఫాస్టాగ్ జారీ చేసేటప్పుడు నిర్వహించే కేవైసీ ధృవీకరణ ప్రక్రియలో కొన్ని మార్పులు చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఫిబ్రవరి 1 నుంచి ఈ ప్రక్రియ మరింత సులభతరం కాబోతున్నట్లు సమాచారం. ఇక దీనివల్ల టోల్ ప్లాజాల వద్ద ప్రయాణికులకు అవసరమైన ఇబ్బందులు తొలగిపోనున్నాయని పేర్కొనడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక బ్యాంకు పనుల విషయానికి వస్తే వచ్చే నెలలో బ్యాంకు సెలవుల జాబితా కాస్త పెద్దగానే ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఫిబ్రవరి మొత్తం 10 రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. ఇందులో ఆదివారాలు, రెండో, నాలుగో శనివారాలతో పాటు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వంటి పండుగలు ఉన్నాయని పేర్కొనవచ్చు. కాబట్టి బ్యాంకులకు వెళ్ళి చేసుకోవాల్సిన పనులు ఏవైనా ఉంటే ఈ సెలవుల క్యాలెండర్ను ఒకసారి చూసుకొని ముందే ప్లాన్ చేసుకోవడం ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక లేదంటే అవసరమైన సమయంలో నగదు కొరత, చెక్కుల క్లియరెన్స్తో జాప్యం జరిగే ప్రమాదం ఉన్నట్లు సమాచారం. ఇక ముగింపుగా చూస్తే ఫిబ్రవరి నెల అటు ధరల భారాన్ని, ఇటు నిబంధనల సరళీకరణను కలగలుపుకొని వస్తుందని పేర్కొనవచ్చు. ఇక సిఎన్జి, పిఎన్జి ధరల్లో కూడా హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉన్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. కాబట్టి సామాన్యులు తమ నెలవారీ బడ్జెట్ను ఇప్పుడు ఒకసారి పునః సమీక్షించుకోవడం మంచిదని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని తెలుస్తుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారి చూస్తున్నారు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత తెలుస్తుంది. ఇక ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.